హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు ఒక మంచి కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను. దీన్ని పెండలం కర్రీ అంటారండి. మీలో ఎంతమందికి పెండలం అనేది తెలుసో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని పెండలం అంటారనమాట. ఇది టమాటీ వేసి వండుకుంటారనమాట. చాలా బాగుంటుంది. చాలామందికి తెలియకపోవచ్చు కూడానండి. ఇప్పుడు చూసారు కదా, దీనికి మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. మన ఇది దుంప జాతి కాబట్టి ఇది వన్ ఇయర్ అయితే పండుతుందండి. అంటే ఎన్ని రోజులు ఎక్కువగా ఉంటే దుంప సైజ్ అనేది మనకి అంత పెద్దది అవుతుంది అనమాట. ఈ దీన్ని పెండలం అంటారు. ఇప్పుడు నేను ఈ దుంపతోని కర్రీ చేస్తున్నానండి. దుంపని బాగా పైన అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి, ఎందుకంటే మట్టి అది ఉంటుంది. నీటిలో నానబెట్టి ఎక్కువసేపు ఉంచి బాగా పైన తొక్కంతా కూడా తీసేసుకొని ఆ వాటర్లోని ఉప్పు వేసుకోవాలి. చేతులకేమో క్లీన్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా ఆయిల్ పెట్టుకోవాలి, చిన్నది దురద వస్తుంది కాబట్టి నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దానికి కావాల్సినవి ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులోనే ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకున్నానండి. అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను, కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా వేయించుకుంటున్నానండి. మీలో ఎంతమందికి ఈ కర్రీ అనేది ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఈ కర్రీ అంటే చాలా ఇష్టమండి. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి మనకి బాగా కొద్ది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ కొద్దిగా పచ్చివాసన అనేది పోయేంత వరకు మళ్ళీ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు టమాటీలు టమాటీలు అనేది ఎక్కువ వేసుకోవాలండి ఈ కర్రీకి అనేది. టేస్ట్ అనేది మనకి టమాటీ వల్లే వస్తుంది అనమాట. ఈ కర్రీకి ఒక కప్పు టమాటీలు తీసుకున్నాను. ఇప్పుడు మనకి కొద్దిగా టమాటీ అనేది మరీ బాగా మగ్గనవసరం లేదండి, ఎందుకంటే మనం విజిల్ పెడతాం కాబట్టి ఆల్రెడీ మగ్గిపోతాయి. ఒక్క నిమిషం వేయించుకోవాలి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, ఇదిగోండి నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు పెండలం ముక్కలు ఇంగో ఉప్పు వాటర్లో వేసి ఉంచుకున్నాం అనమాట. నీట్గా కట్ చేసుకొని ఇలాగ ఉప్పు వాటర్లో వేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలను అన్నింటినీ కూడా మనం ఇందులో ఇదిగో చూసారు కదా, ఈ సైజులో అయితే నేను కట్ చేసుకున్నాను. ఇంకా పెద్ద సైజులో కట్ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కూడా మంచిగా బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు తగినంత కారం కూడా వేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత మనం ఒక్క నిమిషం పాటు బాగా వేయించుకోవాలండి. ఇప్పుడైతే మనకి ఒక నిమిషం అయితే అయిపోయిందనమాట. ఒక నిమిషం బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందులోని కొద్దిగా వాటర్ అనేది, అంటే ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. నా వీడియో మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ త్వరగా కూడా మోనిటైజేషన్ అవ్వాలని బ్లెస్ చేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. దు ఈ దుంప అనేది కొద్దిగా బాగా ఉడకాలి కాబట్టి ఒక మూడు విజిల్స్ పడతాయండి. మనం దుంప ఎంచుకునే దాన్ని బట్టి కూడా ఉంటాయండి. కొన్ని దుంపలు అనేవి మెత్తగా ఉడకవు అనమాట. వాటిలో కొద్దిగా విజిల్స్ ఎక్కువ పడతాయి. అందుకనే దుంప కొనేటప్పుడే మనం మంచి దుంప కాదనేది చూసుకోవాలి. ఇదిగో చూసారు కదా, కూర అనేది రెడీ అయిపోయింది. విజిల్స్ తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నేను ఇలా మూత తీసుకొని చూస్తే మన పెండలం కూర అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. కొత్తిమీర వేసుకొని. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.